డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి జన్మదిన వేడుకలలో ప్రధాన పాత్ర పోషించిన జిఎన్ఆర్. దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి జన్మదిన వేడుకలు మే 11వ తేదీన విషయం విదితమే జరిగిన వేడుకల్లో భాగంగా కురిచేడు మండలీవ నాయకులు గొట్టిపాటి నాగేశ్వరరావు ఆవులమంద ప్రధాన పాత్ర పోషించి అందరినీ సమన్వయపరిచి 10వ తేదీ రాత్రి నరసరావుపేటలోని కడియాల హాస్పిటల్ నందు గొట్టిపాటి లక్ష్మి జన్మదిన వేడుకలు అర్ధరాత్రి మండల ప్రముఖ నాయకులతో కలిసి అంగరంగ వైభవంగా నిర్వహించారు. 11 ఉదయం పార్టీ ఆఫీసు నందు భారీ కేక్ కట్ చేసి గ్రామ పార్టీ అధ్యక్షులు మేడం నాగేశ్వరరావు నేతృత్వంలో నిర్వహించి అనంతరం జన్మదిన వేడుకలలో మండల నాయకులు అందరితో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పిడతల నెమలియ, మొగల్ మస్తాన్వలి, దాసరి రవి, కాట్రాజు నాగరాజు, మెరువ పెద్దిరెడ్డి, పిక్కిలి చెన్నయ్య, బాదం సుబ్బారెడ్డి, గడ్డం బాలయ్య, దాసరి ఏడుకొండలు, కిలారి కొండయ్య, కాళ్ల వెంకటేశ్వర్లు, కమతం నాగరెడ్డి, గంధం కోటి, డాక్టర్ సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఒక సైడ్కి రండి అన్న. ఎడమవైపుగా దిగిపోవాలండి. సార్, వచ్చిన వాళ్ళందరూ వన్ బై వన్ అందరూ కలవచ్చండి దయచేసి. శ్రీనాథ్ పైకి రా, నాగరాజు రండి. వచ్చిన వాళ్ళందరూ కూడా కలుస్తారు. దయచేసి మీరందరూ కూడా విషెస్ చెప్పిన వాళ్ళు దయచేసి కొంచెం పక్కకు తప్పుకోవాలండి. కొంచెం పక్కకు తప్పుకుంటే కలిసే వాళ్ళు కలుసుకుంటారండి. Wish you happy birthday madam గారు, పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you. Sivarampuram జరిగింది. Wish you happy birthday madam గారు.
DJ Srivaran mixes from Jeevakurthi.
అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమంటూ నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పును మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. అధిగమిస్తాం ప్రతిపక్షం అనగా, దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని ఓహో చూలు విప్పి దూకినదే సింహమో.
సార్, శివరాంపురం పొడవటి పరిపాలన వాళ్ళు దయచేసి పక్కకు రావాలండి. కలిసారు.
షుగర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ పెట్టు, షుగర్ లేని తక్కువ పెట్టు. బోరింగ్ పడితేనే రైతులు ఎక్కడ బోరింగ్ పడాలంటే ముందు.
డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. దీంట్లో అందరూ కూడా క్షుణ్ణంగా చదువుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఇంత దూరం వచ్చి మీ అభిమానంతో నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చినాను కాబట్టి నాకు శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. దర్శి ప్రజలతోనే నా ప్రయాణం. రేపు ఉదయం దర్శి నియోజకవర్గంలో అందుబాటులో ఉంటాను తెలిసి కూడా ఇవాళ ఇంత దూరం వచ్చినందుకు మరొక్కసారి అందరికీ కృతజ్ఞతలు. అందరూ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి.